నడిచే వాళ్ళకే స్టోరీ.
బీఆర్కే బీఆర్కే నోట్లో పెట్టు. నెక్స్ట్ రమ్య రమ్య గురించి ఏం చెప్తావు?
రమ్య చెప్తాను భయ్యా, చిట్టి పికిల్స్ లవ్ ప్రేమ అదొక ఆప్యాయత అనమాట. కండలు మనం పెంచలేం కానీ పెంచేసింది.
అన్న అన్న కెమెరా పైకి లేపుతున్నావు, కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
అంటే పెంచడం ద్వారా ఆమె లోపల తీసుకున్నా అని చెప్తా ఉంది. అయితే నేను కూడా పెంచింది, నన్ను కూడా తీసుకుంటారేమో చూడాలి మరి.
సంజన భయపడుతుంది ఏమన్నా?
ప్యాక్ అయిపోతుంది భయ్యా, అర్థం కావట్లేదు.
నాకు కొంచెం డౌన్ చేయి.
ఆయన పొలిటీషియన్ మాధురి అంట, ఆమె వచ్చింది, ఆమె భయపెట్టేస్తుంది.
నీ కెమెరా కొంచెం డౌన్ చేయవా?
ఆ పక్కేమో వాళ్ళు భయపడిపోతున్నారు. బయట పొలిటీషియన్స్ లోపల పొలిటీషియన్ కదా, కొద్దిగా సాఫ్ట్గా ఉంటారు లేడీస్, కొద్దిగా చూసుకోవాలి కదా.
అంటే మాది రాగానే ఫస్ట్ డేనే వణికిచ్చేసింది కదా.
వణికిచ్చింది, మళ్ళీ ఏడ్చింది కదా భయ్యా. అంటే ఎథిక్స్ లోపల ఉంటాయి అనమాట, గొడవ పడినా ఇంకోటి ఉంటాయి. అరుచుడు అడుగుతుంటారు, మళ్ళీ దాని తర్వాత ఫీల్ అయింది కదా.
పెద్ద ప్లానింగే.
పెద్ద ప్లానింగ్ పెద్ద ప్లానింగ్. మా immanuel అన్నకి thanujaకి గొడవ పడుతున్నారు. మా దాంట్లో అతడు సినిమాలో ఉంటది కదా, లోపల ఉన్న పూరి నచ్చదు కానీ బయట నచ్చిద్ది అని చెప్పి అట్లా అనమాట. చపాతీయా
thanuja thanuja కోపం వస్తుందా మన Emmanuel Ramya love
నాకే కోపం వస్తుంది భయ్యా. మా అన్న అలా ఎలా షిఫ్ట్ అయిపోతాడు. ఎన్ని రోజులు బాగా హ్యాపీగా ఉన్నాలే, రీతు మీద వెళ్ళట్లేదు, ఎవరి మీద వెళ్ళట్లేదు, మంచిగా నడుపుతాడు, ప్యూర్ లవ్ స్టోరీ అని చెప్పి నేను చూస్తా ఉంటే ఈ ఎవరో కొత్తగా వచ్చింది అంటే అమ్మాయి పైన చూసేది అన్న దయచేసి చూడకూడదు, అట్లా పద్ధతి కాదు.
Ramya.
ఉంటాయి కానీ లోపల లోపల దాచుకోను, బయట చెప్పమాక నాకులాగా.
Next next
Anything else?
Tanuja ఏడిపించేసింది Ayesha. Nominations లో గట్టిగా అందరూ మీరు గ్రూప్ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అన్నట్టు మాట్లాడేసి బౌండింగ్స్ పెంచేసుకున్నారు, ఇది సింగిల్ గేమ్ సింగిల్ గా ఆడాలని చెప్పేసి నేను అని గట్టిగా ఫైర్ అయిపోయింది. thanuja ఏడుపు మొహం పెట్టేసింది. ఏమంటారు దాన్ని?
ఆమె ఎప్పుడు ఏడుపు ముఖం పెడతాం, మా వదిన కూడా ఏడుపు ముఖం పెడతా ఉంటుంది. ఏడుచుడు మామూలు అనమాట. యూనిటీ ఉండాలన్నమాట లోపల. యూనిటీ ఉంటే యూనిటీ ఉంటే నడిచిద్ది. ఆ యూనిటీ ఆమెలో లేదో, మళ్ళీ వేరే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వట్లేదు, ఆమె ఎలా ఫీల్ అవుతుందంటే ఆమెకి ఆ యూనిటీ లేదని అర్థం అనమాట.
సో కళ్యాణ్ కూర్చోమనగానే దువ్వాడ గట్టి గొడవ వేసేసుకుంది, నన్ను కూర్చోమంటావా అన్నట్టు చేసింది.
bro వెనక్కి బ్రో కొంచెం.
దాన్ని పాయింట్ మళ్ళీ వాళ్ళు కూల్ అయిపోయినా కానీ మళ్ళీ పాయింట్ రేసేసి మళ్ళీ కళ్యాణ్తో గొడవ పడింది. దానికి ఏమంటా అంటే హౌస్ వాళ్ళు గొడవ పడదాకే వచ్చినట్టు ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆమె ఇంకా వచ్చిందనమాట, ఫస్ట్ వచ్చిందనమాట. వచ్చి రాగానే గొడవలు వేసుకోవడం అనేది పద్ధతి కాదనమాట. మన దగ్గర దమ్ముండొచ్చు, దమ్ము బయటికి వెళ్ళిపోయింది అది వేరే విషయం అనుకోండి. దమ్మున్నా ఏమున్నా కూడా ఫస్ట్ వేరే వాళ్ళని వాళ్ళ అంటే వాళ్ళ క్యారెక్టరైజేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. వచ్చిన తర్వాత అరవడం అనేది this is not right way, పద్ధతి కాదు.
Wild card మధ్యలో సుమన్ శెట్టి
Kalyani
Colouring colouring
colour change అయిపోయింది భయ్యా, పాత మగలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా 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 చక్కగా చక్కగా కాదు, చాలా బాధ వేసింది అనమాట. దమ్ము శ్రీజ అని పొందు ఎందుకు ఎందుకు దాంట్లో ఉండదు కదా ఆమె దమ్ముంటే నామినేషన్ రీజన్ చెప్పు బ్రో, అదేంటి రీజన్ బయటకు వచ్చి ఏడుస్తా ఉంది. బెలూన్ బెలూన్స్ బాల్ కొడితే ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళు, అది పద్ధతే కాదు. ఇదే చెప్పాలి కదా. నేను ఇంకా వెనకల ఎడిటింగ్ చేసి ఎడిటింగ్ కొడతానేమో, వెనకల ఎందుకు చేశారని చెప్పి ఎలిమినేషన్ చూస్తా ఉన్నా, అది కూడా రాలేదు. బయటకు పంపించిన వచ్చేమ్మా అని నాగార్జున చెప్పారు, వచ్చింది, బయటకు వచ్చి ఏడుతుంది. ఎందుకు ఆమెను ఎందుకు చేశారు అసలు? పద్ధతి కాదు కదా అది. మంచిగా ఆడుతుంది గేమ్.
ఈ ఈ వీక్ ఈ అయిపోయి
కావాలంటారా?
రియల్ అంటేనే అది పెద్ద అది కాదు అక్క, పెద్ద గొంతు వేసుకొని నడుస్తూ ఉంటుంది.
తిడుతున్నావు ఏంది
ఆమెను ఎట్లా బయటకు తీస్తారు? పద్ధతే కాదా అది.
అంటే ఆమె గొంతు కోసం ఉంచాలంటారా?
గొంతు కోసం ఉంచాలి, ఇటు మన యాక్టింగ్ చేస్తుంది, అన్ని చేస్తుంది కదా లోపల. We need అది కావాలన్నమాట. మీరు అందంగా ఉన్నారు
అన్న ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు?
సోషల్
అలాగే ఆ కోపం కూడా.
ఈ
మీడియాలో దివ్వెల మాధురి గారిని గుర్తుపట్టలేదు, ఆమెను గుర్తించలేదు, అందుకని
ఆ ఇదొకటి ఇదొకటి ఓకే ఓకే అది కూడా నడిచింది అనమాట. అంటే గుర్తుపట్టక ఆమె దోసేసింది అనుకుంటారు ఏంటి మీరు? ఆమె దోసేయలేదు, నాగార్జున బయట రమ్మని చెప్పారు, అది వేరే విషయం అనుకోండి.
ఈ వీక్ ఎలిమినేషన్.
గుర్తుపట్ట ఎలిమినేషన్ చేశారు మరి.
చేశారు కదా.